ముందుగా మనం అందరం జై హింద్తో స్టార్ట్ చేద్దాం. జై హింద్ అందరికీ. మన మోడీ గారు బీహార్ గడ్డ మీద నుంచి చెప్పిన విషయాల గురించి మనం మాట్లాడదాం. చంపేస్తే ఒకేసారి పోతారు, కానీ మోడీ గారు తీసుకున్న యాక్షన్కి పది సంవత్సరాల్లో పాకిస్తాన్ డెజర్ట్ లాగా మారడానికి ఎంత సమయం కూడా పట్టదు. అందులో ఫస్ట్ పాయింట్, ఇండస్ రివర్లో భాగంగా మనకి ఆరు నదులు ఉన్నాయి. జీలం, చినాబ్, రవి, బియాస్, సట్లెజ్. ఈ నదుల నుంచి పోయే వాటర్ ఎయిటీ పర్సెంట్ పాకిస్తాన్ వాళ్ళకి, ఇంకా ట్వంటీ పర్సెంట్ మన ఇండియా వాళ్ళం యూజ్ చేసుకోవాలని నైన్టీన్ సిక్స్టీలో ట్రీటీ సైన్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు ఇండస్ నుంచి వచ్చే వాటర్తోనే పాకిస్తాన్ అగ్రికల్చర్ అండ్ ఎకానమీ మేజర్గా డిపెండ్ అయింది. ఇప్పుడు మనం వాటర్ని ఆపేయడంతో పాకిస్తాన్ చాలా ఇబ్బందులు పడుతుంది అండ్ ఎడారిగా మారడానికి ఎంత సమయం కూడా పట్టదు. పాయింట్ నెంబర్ టూ, ఇండియాకి పాకిస్తాన్కి మధ్యలో అటారీ అనే బార్డర్ ఉంది. అది మే ఫస్ట్ కల్లా నిలిపివేయాలని చెప్పేసి చెప్పింది అనమాట. పాయింట్ నెంబర్ త్రీ, ఇండియాకి పాకిస్తాన్కి మధ్యలో డిప్లొమాటిక్ స్టాఫ్ని సగానికి సగం తగ్గించడం జరిగింది. And point number four, SAARC visa ఎక్సెంప్షన్స్లో భాగంగా పాకిస్తాన్ నుంచి ఇండియాకి వచ్చే వారి వీసా కూడా రద్దు చేయాలని చెప్పేసి చెప్పింది. ఢిల్లీలో పాకిస్తాన్ వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో నలభై ఎనిమిది గంటల్లో వాళ్ళందరూ ఇండియాని వదిలేసి వెళ్ళిపోవాలని చెప్పేసి అన్నది. ఇంకో విషయం ఏంటంటే ఇప్పటి నుంచి పాకిస్తాన్కి ఇంకా ఇండియాకి జరిగే క్రికెట్ మ్యాచెస్ కూడా జరగవని చెప్తున్నారు. ఇప్పటికైనా తెలిసి రావాలి పాకిస్తాన్ వాళ్ళకి, మన ఇండియాతో మన మోడీ గారితో పెట్టుకుంటే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని. అన్యాయంగా దారుణంగా మన వాళ్ళని చంపేసి చాలా పెద్ద తప్పు కాదు, నేరం చేసేసారు వాళ్ళు. జై హింద్ అందరికీ.